చాలామందికి ఈ రోజుల్లో అవసరం అయినది డబ్బు మాత్రమే. అటువంటి డబ్బు మీకు అర్జెంటుగా కావాలంటే గురువారం రోజు ఎర్ర మందారం కొబ్బరికాయతో ఏమి చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుత సమాజంలో డబ్బుకు ఉన్న ప్రాధాన్యత మరే దేనికి లేదు. మానవుడు బంధాలకు కూడా ఇవ్వని విలువ డబ్బుకు మాత్రమే ఇస్తున్నాడు అనేది జగమెరిగిన సత్యం. అటువంటి డబ్బును సంపాదించడానికి ఎంతో కష్టపడుతూ ఉంటారు. ప్రాచీన కాలంలో పెద్దవారు మానవ సంబంధాలకు విలువను ఇస్తే నేటి సమాజం డబ్బుకు మాత్రమే విలువను ఇస్తుంది. కాబట్టి డబ్బు అనేది ప్రతి ఒక్కరి అవసరం. కానీ డబ్బు మాత్రమే జీవితం అవ్వదు. కానీ ప్రస్తుత సమాజంలో డబ్బు కోసం ఎన్నో ప్రయత్నాలను చేస్తూ ఉన్నారు. అదేవిధంగా డబ్బును సంపాదించడానికి రాత్రి పగళ్ళు అనే తేడా లేకుండా కష్టపడుతూనే ఉంటూ ఉన్నారు. కానీ కొంతమంది ఎంత కష్టపడినా అవసరానికి చేతిలో చిల్లి గవ్వ కూడా మిగల్లేదు. అవసరానికి అప్పులు చేయటం, అప్పుల పాలవటం జరుగుతూ ఉంటుంది. మీరు డబ్బును సంపాదించాలన్నా, ఆ డబ్బు మీ చేతిలో ఉండాలన్నా lakshmi anugraham అనేది తప్పకుండా ఉండాలి. ఎందుకంటే సంపదకు అధిపతి lakshmi devi అని మన అందరికీ తెలిసిన విషయమే. మరి అటువంటి lakshmi devi anugraham మీకు ఉన్నట్లయితే చేతిలో డబ్బులు లేకపోయినా అవసరానికి మాత్రం మీకు డబ్బు వస్తుంది. మరి అటువంటి డబ్బును మీరు పొందాలి అనుకుంటే గురువారం రోజున ఏమి చెయ్యాలో తెలుసుకునే ముందు ఇప్పుడు మనం ఒక చిన్న కథను విందాము. భారతంలో లేనిది ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ప్రపంచంలో జరిగేవన్నీ భారతంలో ఉన్నవే. పంచమ వేదమైన మహాభారతం గురించి పండితులు ఇలాగే చెప్తున్నారు. భారతంలో కథలన్నీ చాలామందికి తెలుసు. అలాగే కొన్ని వెలుగులోనికి రాని కథలు కూడా ఉన్నాయి. వాటిల్లో కొన్ని కథల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. భీష్ముడు, ద్రోణాచార్యుడు వంటి వీరాధి వీరులు కౌరవుల వైపు పోరాడుతూ ఉన్న దుర్యోధనునికి గెలుపుపై ధీమా లేదు. ఒక రాత్రి భీష్ముడి దగ్గరకు వెళ్ళి మీరు పాండుపుత్రుల మీద ప్రేమతో యుద్ధం సరిగ్గా చేయటం లేదు అంటూ నిందిస్తాడు. దాంతో కోపోద్రికుడైన భీముడు 5 బంగారు బాణాలను పట్టుకుని మంత్రజపం చేస్తాడు. ఆ 5 బాణాలతో పంచపాండవుల్ని వధిస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. దుర్యోధనుడు ఆ 5 బాణాలను ఆ రాత్రికి తన దగ్గరే ఉంచుకుంటానని, ఉదయాన్న యుద్ధ సమయానికి ఇస్తానని చెప్పి తీసుకుని వెళ్ళిపోతాడు. ఒకసారి పాండవులు జూదంలో ఓడి అరణ్యవాసం చేస్తున్నప్పుడు ఓసారి అదే అడవి ప్రాంతానికి దుర్యోధనుడు వస్తాడు. చెరువుకు చెరో పక్క పాండవులు, దుర్యోధనుడు టెంట్లు వేసుకుని ఉంటారు. ఆ చెరువులో గంధర్వులు నివాసం ఉంటూ ఉంటారు. దుర్యోధనుడు ఆ చెరువులో దిగి స్నానం చేస్తూ ఉంటే గంధర్వులు బంధిస్తారు. అర్జునుడు వారి నుంచి దుర్యోధనుని రక్షిస్తాడు. తనను కాపాడినందుకు దుర్యోధనుడు అర్జున్ని ఏదైనా వరం కోరుకోమంటాడు. అవసరం వచ్చినప్పుడు అడుగుతానని చెప్తాడు అర్జునుడు. భీష్ముడి బాణాలను దుర్యోధనుడు తన గదికి తెచ్చుకున్న రాత్రే అర్జునుడు కృష్ణుడు యుద్ధం గురించి చర్చిస్తూ ఉంటారు. సర్వాంతర్యామి అయిన శ్రీకృష్ణ పరమాత్ముడికి బాణాల గురించి దివ్య దృష్టి ద్వారా తెలిసిపోతుంది. అర్జునుడితో ఒకప్పుడు దుర్యోధనుడు నీకిస్తానన్న వరాన్ని కోరుకునే సమయం వచ్చిందని చెప్తాడు. బంగారు బాణాల్ని అడిగి రమ్మని దుర్యోధనుడి దగ్గరికి పంపిస్తాడు. క్షత్రియుడిగా దుర్యోధనుడు ఇచ్చిన మాటను నిలబెట్టుకుని బాణాల్ని ఇచ్చేస్తాడు. తిరిగి భీష్ముడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ మంత్రించిన బాణాల్ని ఇమ్మని కోరతాడు. అసాధ్యమని చెబుతాడు భీష్ముడు. పాండవుల్లో వీరుడు అర్జునుడే కావచ్చు, కానీ విజ్ఞానవంతుడు సహదేవుడు. ఆ తెలివితేటలు తండ్రి పాండురాజు నుంచి వచ్చాయి. పాండురాజుకు భూత భవిష్యత్తు వర్తమాన కాలాల్లో ఏం జరుగుతుందో ముందే తెలిసిపోతుంది. పాండురాజు మరణానికి చేరువగా ఉన్నప్పుడు కొడుకులను పిలిచి తన మెదడును సమ భాగాలుగా చేసుకుని తినమంటాడు. కేవలం సహదేవుడు మాత్రమే ముందుకు వచ్చి ఆ మెదడును తింటాడు. పాండురాజుకు ఉన్న శక్తులన్నీ కూడా సహదేవుడికి వచ్చేస్తాయి. అతను జ్యోతిష్యంలో కూడా దిట్ట. అతనికి భవిష్యత్తులో జరిగే కురుక్షేత్ర యుద్ధం గురించి ముందే తెలిసినా ఏమీ తెలియనట్టే ఉన్నాడు. శకునికి సహదేవుడి శక్తుల గురించి తెలుసు. అందుకే దుర్యోధనుణ్ణి కురుక్షేత్ర యుద్ధానికి ముహూర్తం పెట్టించుకోమని సహదేవుడి దగ్గరకే పంపుతాడు. దుర్యోధనుడే తమ మొదటి శత్రువన్న సంగతి తెలిసి కూడా నిజాయితీగా మంచి ముహూర్తాన్నే నిర్ణయిస్తాడు. తండ్రి విజయాన్ని కోరుతూ తనన్ని తాను కాళీమాతకు బలి ఇచ్చుకున్నాడు ఇరవర్ణుడు. అతడు అర్జునుడికి ఉలీచికి పుట్టిన కొడుకు. కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల విజయం కోసం కాళీమాతకు పూజ చేస్తాడు. తనని తాను ఆత్మ సమర్పణ ఇచ్చేందుకు పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. భర్త చనిపోతాడని తెలిసి ఏ అమ్మాయి పెళ్లికి ముందుకు వస్తుంది? అందుకే కృష్ణుడు మోహిని అవతారాన్ని అమ్మాయిలాగా మార్చి అతనితో పెళ్లి చేస్తాడు. ఆ తర్వాత ఇరవరుణుడు చనిపోతాడు. ఇక వీడియోలోకి వస్తే మీ సమస్యలన్నీ తొలగిపోయి మీకు ధనవృద్ధి కలగాలంటే గురువారం రోజున ఎర్రమందారం కొబ్బరికాయతో ఏం చెయ్యాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. గురువారం రోజు ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత మీ ఇంటి పనులను త్వరగా ముగించుకుని స్నానాన్ని ఆచరించాలి. ఆ తరువాత మీ పూజ గదిలో మీ ఇష్టదేవతను పూజించి మీ సమస్యలను తీరిపోయి మీకు ధనవృద్ధి కలగాలని చెప్పి నమస్కారం చేసుకోవాలి. చిటికెడు పసుపును తీసుకుని గ్లాసుడి నీళ్ళల్లో కలుపుకోవాలి. అవి పసుపు నీళ్లకు లాగా మారుతాయి. తరువాత ఒక ఎర్రటి మందార పువ్వుని తీసుకొని ఆ పసుపు నీటిలో ముంచాలి. ఆ తరువాత ఆ ఎర్రటి మందార పువ్వుతో మీ ఇంట్లో పెద్దవారితో లేదా మీకు మీరే దిష్టి తీసుకోవాలి. ఆ మందార పువ్వును మీ కళ్లకు అద్దుకోవాలి. ఈ విధంగా చేసిన తరువాత ఆ మందార పువ్వును పసుపు నీళ్లను ఎవ్వరూ తొక్కని చోట చెట్టు మొదట్లో పోసేయాలి. ఈ విధంగా చేయటం వలన మీకు ఉన్న ఆర్థిక సమస్యలు తీరిపోయి ధనవృద్ధి కలుగుతుంది. దీనితో మీరు కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. అర్జెంటుగా డబ్బులు కావాల్సిన వారు గురువారం రోజున ఉదయం ఒక కొబ్బరికాయను తీసుకోవాలి. ఆ తరువాత కొద్దిగా కుంకుమను తీసుకొని ఆ కుంకుమతో కొద్దిగా ఆవు నెయ్యిని కలపాలి. ఆ తరువాత ఆ కుంకుమతో కొబ్బరికాయ మీద స్వస్తి గుర్తుని వేసి దానిని పూజా మందిరంలో మీ ఇష్ట దేవత ముందు పెట్టుకోవాలి. కొబ్బరికాయ మీద ఆవు నెయ్యితోనే ఎందుకు స్వస్తి గుర్తును వెయ్యాలంటే ఆవు నేతి అనేది శ్రేష్టమైనది. ఆవు నెయ్యి అనేది ఎంత శ్రేష్టమైనదో మన అందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా ఆవు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఆవు నెయ్యిని ఉపయోగించటం వలన lakshmi anugraham తొందరగా కలుగుతుంది. దీనితో మీరు ధనవంతులవుతారు. అదేవిధంగా స్వస్తి గుర్తు వేసిన కొబ్బరికాయను మీ పూజా మందిరంలో పెట్టి దానికి హారతిని ఇవ్వాలి. తరువాత బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఈ విధంగా ఆ కొబ్బరికాయను పూజా మందిరంలో సాయంత్రం వరకు ఉంచుకోవాలి. తరువాత గురువారం రోజు సాయంత్రం ఒక ఎర్రటి లేదా పసుపు రంగు వస్త్రంలో ఆ కొబ్బరికాయను మూటకట్టి ఆ మూటను మీరు పారే నీటిలో వెయ్యాలి. ఈ విధంగా చేయటం వలన మీకు అవసరమైన ధనం చేతికి అందటమే కాకుండా మీకు ధనవృద్ధి కూడా కలుగుతుంది. మీకు డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా ఉండాలంటే, మీరు డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా జీవించాలంటే గురువారం రోజున మీ పూజా గదిలో కుబేరుడు పరమేశ్వరుని పూజించేటటువంటి ఫోటోను మీ పూజా మందిరంలో పెట్టుకోవాలి. ఎందుకంటే కుబేరుడు ధనానికి అధిపతి కాబట్టి కుబేరుడు పరమేశ్వరుడు చిత్రపటాన్ని మీ పూజ గదిలో పెట్టి పసుపు, కుంకుమ, వివిధ రకాల పుష్పాలతో పూజించి దీపాన్ని వెలిగించటం వలన మీకు ధనప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా మీ పూజ గదిలో గురువారం రోజు నుండి 40 రోజుల వరకు ఇప్ప నూనెతో దీపారాధనను చేయటం వలన మీరు ధనానికి ఎటువంటి లోటు లేకుండా జీవిస్తారని పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా మీ ఇంటి గుమ్మం దగ్గర రెండు వైపులా విప్ప నూనెతో దీపారాధనను గురువారం రోజు సాయంత్రం చేయటం వలన మీకు అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. అదేవిధంగా ఓం ఐం శ్రీం హ్రీం ధనం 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 గురు గురు స్వాహ అనే మంత్రాన్ని 3 సార్లు జపిస్తూ గురువారం రోజు మీ పూజ గదిలో దీపాన్ని వెలిగించుకోవాలి. దీపాన్ని వెలిగించిన తర్వాత ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ మంత్రాన్ని 3 సార్లు మనసులో అనుకుంటే lakshmi anugraham తప్పకుండా కలుగుతుంది. మీకు ధనానికి ఎటువంటి లోటు లేకుండా కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. గురువారం రోజు సాయంత్రం మీ పూజ గదిలో దేవుడి చిత్రపటం ముందు బెల్లం ముక్కను, పంచదారను, గ్లాసు ఆవు పాలను ఉంచుకోవాలి. తర్వాత మీకు ధనప్రాప్తి కలగాలని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఆ బెల్లం ముక్క, పంచదార, ఆవు పాలను కలిపి ఆ పాలను రావి చెట్టు మొదట్లో పొయ్యాలి. ఈ విధంగా చేయటం వలన మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి ధనప్రాప్తి కలుగుతుంది. రావి చెట్టు దగ్గర లేనివారు అంటే రావి చెట్టు మీకు దగ్గరలో లేకపోతే మీకు దగ్గరలో ఉన్న ఆలయంలో ఉన్న చెట్టు మొదట్లో ఆ ఆవు పాలను పొయ్యాలి. ఈ విధంగా గురువారం రోజున చేయటం వలన మీకు ధనం సమయానికి అందటమే కాకుండా మీ సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ధనవృద్ధి కలుగుతుంది, మీరు ధనవంతులవుతారు. మరి విన్నారు కదా, మీరు కూడా ధనవృద్ధి కలగాలంటే గురువారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఈ చిన్న చిన్న పరిహారాలను చేయటం వలన మీకు ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీకు అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాల సమస్యల నుండి సులభంగా బయటపడడానికి గురువారం పూట ఎలాంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జీవితంలో అందరికీ ప్రధానంగా ఉండే సమస్యలు ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, మొండి బాకీలు వసూలు కాకపోవటం. ఇలా ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, మొండి బాకీల సమస్యలు ఉన్నవారు ఎవరైనా సరే గురువారం రోజు తులసి మొక్కలో పాలు పోయండి. ప్రతి గురువారం కూడా తులసి మొక్కలో కొన్ని పాలు అంటే చెంచాడు పాలు పోసి నమస్కారం చేసుకున్నట్లయితే ధనపరమైన సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు. అలాగే గురుబలం తక్కువగా ఉన్నప్పుడు పెళ్ళిళ్ళు ఆలస్యమవుతూ ఉంటాయి. గురుబలం తక్కువగా ఉంటే భార్యాభర్తల మధ్య సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఉద్యోగం రావటం ఆలస్యమవుతుంది. అలాంటి వారు గురుబలం పెరిగి పెళ్లి జరగడానికి, మంచి ఉద్యోగం రావడానికి 8 గురువారాల పాటు దత్తాత్రేయుడికి పెరుగన్నం నైవేద్యంగా పెట్టండి. ఆ పెరుగన్నాన్ని ముగ్గురికి పంచిపెట్టి ఆ తర్వాత ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే గురుబలం పెరుగుతుంది. దాని వలన పెళ్ళిళ్ళు తొందరగా అవుతాయి, భార్యాభర్తల గొడవలు తగ్గుతాయి, ఉద్యోగం కూడా తొందరగా వస్తుంది. గురుబలం తక్కువగా ఉన్నప్పుడు అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యల నుండి బయటపడాలంటే ప్రతి గురువారం కూడా కొద్దిగా పసుపు తీసుకొని ఆ పసుపులో 2 పాల చుక్కలు వేయండి. ఆ తర్వాత ఆ పసుపును నుదుటిన బొట్టులాగా ధరించండి. 2 చుక్కల పాలల్లో పసుపు వేసి ఆ పసుపు నుదుటిన బొట్టులాగా గురువారం పెట్టుకుంటే గురుబలం పెరుగుతుంది. అన్ని రకాల సమస్యల నుండి బయటపడవచ్చు. అలాగే గురువారం రోజు శనగలు దారంతో దండంలాగా కట్టి దత్తాత్రేయుడికి అలంకరించటం ద్వారా కూడా గురుబలాన్ని పెంపొందింప చేసుకోవచ్చు. చాలామంది వ్యాపారస్తులు తమ దగ్గర పనివాళ్లు ఉండట్లేదని, కొన్ని నెలలకే మానేస్తూ ఉన్నారని, పర్మనెంట్గా పనివాళ్ళు ఎవ్వరూ ఉండట్లేదని బాధపడుతూ ఉంటారు. వ్యాపార సంస్థల్లో పనివాళ్లు తరచుగా మానేస్తూ ఉంటే గురువారం పాటించవలసిన అద్భుతమైన పరిహారం ఒకటి శాస్త్రాల్లో చెప్పారు. గురువారం రోజు షిరిడి సాయిబాబా ఫోటో దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 వత్తులు వేసి దీపం పెట్టి తాలింపు పెట్టిన శనగలు నైవేద్యం పెట్టాలి.
దానిని సాయిబాబా ఆలయ ప్రాంగణంలో భక్తులకు పంచిపెట్టాలి. ఇలా 16 గురువారాలు చెయ్యాలి. ఇలా 16 గురువారాలు సాయిబాబా ఆలయ ప్రాంగణంలో భక్తులకు తాలింపు పెట్టిన శనగలు పెట్టినట్లయితే మీకు వ్యాపార సంస్థల్లో పనివాళ్ళు స్టాండర్డ్గా ఉంటారు. పనివాళ్ళు తరచుగా మానటం అనే సమస్య నుండి బయటపడవచ్చు. ఇంటర్వ్యూలో వాక్చాతుర్యంతో మంచి ఉద్యోగం రావాలంటే వెండితో ఒక చిన్న స్క్వేర్ చేయించుకొని మీ దగ్గర ఉంచుకోండి. ఇంటర్వ్యూలో 100% సక్సెస్ అవుతారు. కనుక గురుబలం తక్కువగా ఉన్నప్పుడు గురుబలం పెంచుకోవడానికి ఈ పరిహారాలను పాటించి చక్కటి సంపదలతో సంతోషంగా జీవించండి.